Hi, hello everyone, welcome back to my channel. నేను మీ Raghava Rani. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అండ్ ఇది ఆర్గానికల్గా గ్రో చేసిన వెజిటేబుల్ అండి. నేను నా బాల్కనీ gardenలో నేను గ్రో చేసిన గ్రీన్స్ తోటి నేను తయారు చేస్తున్న రెసిపీ అన్నమాట. సో ఇది వచ్చేసి ఆకుకూర, ఇంకా పెసరపప్పు, పొన్నగంటి కూర, బచ్చల కూర, తీగ బచ్చలి, ఇంకా పెసరపప్పు కూర అండి. చాలా ఈజీ అండ్ చాలా డెలీషియస్గా అయితే ఉంటుంది, ఆర్గానికల్లీ గ్రోన్ కాబట్టి. సో మై గార్డెన్ టు table ఈ రెసిపీని మీతో అయితే షేర్ చేసుకోవాలని ఈ video అయితే నేను పోస్ట్ చేశాను అనమాట. మరి ఈ రెసిపీ అయితే డయాబెటిక్స్కి అయితే చాలా చాలా హెల్దీ అండి. ఇందులో వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్, ఇంకా ఫైబర్, ఆకుకూరల్లో పప్పులో ప్రోటీన్, రోజు ఒక ప్రోటీన్ ఇంకా ఎక్కువ ఫైబర్ ఫుడ్ తోటి కొంచెం కార్బ్స్ తీసుకుంటే వాళ్ళకైతే చాలా హెల్దీగా అయితే బ్లడ్ షుగర్స్ అయితే ఉంటాయన్నమాట. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ జీలకర్ర వేసాను అనమాట. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనము వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల ఏ ఆకుకూర అయినా కూడా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలానే వెల్లుల్లి కూడా మనకి ఎంతో ఆరోగ్య లాభాలను ఇస్తుంది, హార్ట్కి ఎక్కువ మంచిది అని అంటారనమాట. సో ఇక్కడ 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాయి. ఈ పచ్చిమిరపకాయ కూడా మా బాల్కనీ gardenలో నేను గ్రో చేసినది. అలానే ఇక్కడ నా బెండకాయలు వచ్చినాయండి. మా బాల్కనీ gardenలో 2 బెండకాయలు ఉంటే అవి కూడా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను ఇందులో యాడ్ చేసేసాను. ఎంత లేతగా ఉన్నాయో. ఈ కరివేపాకు కూడా నా gardenలోదే అండి. సో ఫైనల్గా ఇక్కడ నేను పెసరపప్పుని ఒక గంట పాటు నానపెట్టుకున్నాను అనమాట. నానపెట్టుకున్న పెసరపప్పును ఈ ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక నేను సన్నగా పొన్నగంటి కూరని తరిమేశాను. అంటే నేను ఈ పొన్నగంటి కూరని కాడలతోటే కట్ చేసేసానండి, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఇది బచ్చల కూర, దీన్ని కూడా సన్నగా తరిగేసుకుని వేసేసుకున్నాను. 2 ఆకుకూరలు కలిపి ఈ పెసరపప్పుతోటి నేను రెసిపీని అయితే తయారు చేసుకున్నాను. సో ఇక్కడ సాల్ట్ ఇంకా నేను టర్మరిక్ అంటే పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని దీన్ని మగ్గించుకోవాలన్నమాట. సో అంతకన్నా ముందు ఇక్కడ నేను 2 టమాటోస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ టమాటోలో నేను గింజలన్నీ కూడా రిమూవ్ చేసేసి వేసుకున్నాను, ఎందుకంటే నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చాయని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో మళ్ళీ తింటే ఏమన్నా అవుతుంది అని చెప్పి నేనైతే అవాయిడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మూత పెట్టుకుని దీన్ని అయితే ఒక 5 మినిట్స్ పాటు సిమ్మర్లో కుక్ చేసుకుందాము. కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా దగ్గరగా వాటర్ అనేది ఇంకిపోతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఒక స్పూన్, అలానే ఒక స్పూన్ కారం. డయాబెటీస్ ఎక్కువ స్పైసీ కూడా తినకూడదు. సో నేనైతే డయాబెటిక్ అని చెప్పాను కదా, నేను అందుకనే కొంచెం హెల్తీగా అయితే చేసుకుంటాను తక్కువ ఆయిల్ తోటి. కావాలంటే మీరు కొంచెం ఆయిల్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇలా కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సో ఫైనల్గా 2 నిమిషాల తర్వాత చూడండి, ఈ రకంగా అయితే ఉంటుంది. కారం వేసినాక ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసేసుకోవాలి. సో కుక్ చేసుకున్న తర్వాత మనకైతే ఫైనల్గా ఈ లుక్ అయితే ఉంది. ఇంతే అండి, ఎంతో టేస్టీ పొన్నగంటి కూర, బచ్చల కూర, పెసరపప్పు కర్రీ అయితే రెడీ. ఇది రోటీస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇది తక్కువ కార్బ్స్ తోటి, అంటే ఫుడ్ తక్కువ కర్రీ ఎక్కువ పెట్టుకుని తినాలి. నేనైతే 2 చపాతీస్కి half of the curry, half of the food అనుకోండి. రైస్ అయినా రోటీ అయినా కూడా కర్రీ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాను అనమాట. సో జనరల్గా మీకు చూపించే వీడియోస్లో నేను చూపించేది video కోసం పెడతాను, బట్ నేను తినేది మాత్రం కర్రీ ఎక్కువ, రైస్ క్వాంటిటీ అయినా రోటీస్ అయినా తక్కువ. సో చివరిగా ఈరోజు ఒక మంచి మాట మీకోసం. మన శక్తి కన్నా ఎప్పుడు మన సాహసం మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. సో ఇది అండి video. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఒక లైక్ చేసుకోండి. Thanks for watching. Bye.